హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు Sunday special అయితే మటను. ముందుగా శుభ్రంగా కడుక్కున్న మటన్లో అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఇప్పుడే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అట్లనే ఒక స్పూనున్నర కారం అయితే వేసుకుందాము. దీన్ని ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఒక పావు అర్ధగంట సేపు నానబెట్టుకుంటే చాలా మంచిగా పడుతుంది ఉప్పు కారం అండి. ఈ లోపల మనం ఒక కుక్కర్ పెట్టుకొని దాని అది వేడైన తర్వాత ఆయిల్ అయితే వేద్దాము. ఒక మూడు పావులు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డ బాగా కొద్దిగా వేగనీయాలి. ఒక బిర్యానీ ఆకు కూడా అండి, ఎందుకంటే మటన్ కొంచెం ఏమైనా ముదురు అనిపిస్తే త్వరగా ఉడుకుతుంది. ఈ లోపల రెండు పచ్చిమిర్చి కూడా వేసాను. అవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ అయితే ఇప్పుడు దాంట్లో తాలింపులు అయితే వేసుకుందాము. దాన్ని బాగా కలుపుకోవాలి ఆయిల్ పట్టేంత వరకు. ఇలా కలుపుకున్న తర్వాత దాన్ని అయితే మనము మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఆయిల్లోనే మగ్గనిద్దాము. ఈ లోపల మనము మిగతా ఏమైనా పనులు ఉంటే చూసుకొని వస్తాను. ఇప్పుడు మా కుక్కర్లో మంచిగా మటన్ మగ్గిపోయిన తర్వాత అయితే కొద్దిగా మనం ముందే మసాలా పట్టించుకున్న గిన్నెలో వాటర్ వేసేసి దాన్ని అలా పోసుకుందాము. ముక్క మనకు కావాల్సినంత గ్రేవీ కూర కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడకనివ్వాలండి. ఎందుకంటే మటన్ కదా, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. అట్లా ఒక మూడు విజిల్లు అయితే వచ్చాయి. మటన్ అయితే ఉడికిపోయింది అనుకుంటున్నాను నేనైతే. ఈ విజిల్ పోయిన తర్వాత మనం కుక్కర్ మూత అయితే తీసుకోవాలి. ఇలా మూత తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మంచిగా ఉడికింది ఇదైతే. ఈ లోపల మనం కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకుందాము. చివరిలో వేసుకుంటేనే బాగుంటుందండి మసాలా పొడి. నేను ఇంట్లోనే తయారు చేస్తాను ఈ పౌడర్ అయితే. ఇప్పుడు ఆ పొడి వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే పైకి వెళ్ళి వేసుకుందాము. ఈ లోపల నేను దాని టేస్ట్ ఎలా ఉందో మీకైతే చూసి చెప్తాను. అన్నం వేడి వేడి అన్నం మటన్ అండి, చాలా బాగుంటుంది ఈ స్టైల్లో వండితే. ఇదైతే నా స్టైల్ అండి మటను. ఇప్పుడు నేనైతే వేసుకొని చెప్తాను మీకు ఎలా ఉందో, ఓకేనా? ఇంకా ఇంకా ఏంటంటే సంగతులు, అందరూ అయితే ఈరోజు అందరూ మటన్ చికెన్ తెచ్చుకున్నారా? Sunday special కదా. నేనైతే ఇప్పుడు చెప్తాను ఎలా ఉందో టేస్ట్ అయితే. నేనైతే చాలా బాగా వండుతానని అనుకుంటా అండి. మీరు కూడా ఇలా వండుకొని చూడండి, ఎలా ఉంటుందో చెప్పండి. చెప్తే అన్నం అయితే బాగా కాలుతుంది. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర కదా అండి. కొంచెం కలపాలంటే కొంచెం చేతులు కాలుతున్నాయి. ఇలా ఎలా ఉందో చూసి చెప్తాను. ఎలా ఉంది? సూపర్ సూపర్ ఉంది. నేను నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you friends.